లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఇవాళ మహబూబ్ నగర్ డిసిసి కార్యాలయ ప్రాంగణంలో ప్రారంభించడం జరిగింది. నేను, ఎన్ఎన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ప్రచారం జోరుగా సాగుతుంది. కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ కూడా నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి ప్రజాపాలనను చూసి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అమలవుతున్నటువంటి గ్యారంటీల వైపు ప్రజలు సానుకూలంగా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా అత్యంత ప్రజా సంక్షేమాన్ని ఆక్షేపించే ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజలు ఆవిర్భవిస్తున్నారు, భావిస్తున్నారు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలు బీఆర్ఎస్, బీజేపీ మన ప్రాంతాన్ని పూర్తిగా పూర్తిగా నిర్లక్ష్యం వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే సంతకాలు పెట్టే వ్యక్తి, నిధులు కేటాయించే వ్యక్తి, ప్రాజెక్టులు కేటాయించే వ్యక్తి మన పాలమూరు ముద్దుబిడ్డ ఉన్నాడు. కాబట్టి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర సారథిగా ఉండి నిధులు కేటాయిస్తారు. నేను మహబూబ్ నగర్ ప్రజలకు ఢిల్లీలో వారధినై పార్లమెంట్లో వారి గొంతు వినిపిస్తూ రేవంత్ రెడ్డి గారికి, మహబూబ్ నగర్ లోక్సభ ప్రజలకు వారధినవుతా, ప్రజలకు ఢిల్లీకి వారధినవుతా. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు, పరిశ్రమల ఏర్పాటు, విద్య, ఆరోగ్యానికి సంబంధించి మెరుగైన వసతుల కల్పన, అలానే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ముదిరాజ్ బిడ్డలకు అండగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి మార్చే బాధ్యత ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేము తీసుకుంటాము. అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పిస్తూ దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాలకు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందేటట్టుగా చేస్తాము. నిరుద్యోగులకు మరీ ముఖ్యంగా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాము. మీ ద్వారా నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, నన్ను మీరు మీ బిడ్డగా ఆశీర్వదించండి. మీలో ఒక్కటిగా నన్ను ఆదరించి, నన్ను ఆశీర్వదించి, నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కల్పించండి. రేవంత్ రెడ్డి గారి అండతో మనము మనందరం కలిసి మన పాలమూరు కోసం ఈ ఓటు హక్కు వినియోగించుకుందాము. పాలమూరు అభివృద్ధి ధ్యేయంగా రానున్న ఎన్నికల్లో నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.